సాధారణంగా మనం ప్రతి ఫంక్షన్లో లేదా ఇతర ఏ కార్యక్రమమైనా పేపర్ ప్లేట్స్ ఉపయోగిస్తాము. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పేపర్ ప్లేట్స్ తయారీలో వేస్టేజ్ పాడేయడం ద్వారా ఉపయోగమే ఉండదు. కానీ ఆ వేస్టేజ్ కూడా ఉపయోగపడుతుందని మీకు తెలుసా? అవును, ఇది నిజమే. పేపర్ ప్లేట్స్ తయారీలో వేస్ట్ అయ్యే పేపర్స్ని ఉపయోగపడే ఫైల్స్, ప్యాడ్స్, కేక్ ప్యాడ్స్ వంటివి తయారు చేస్తూ అటు కాలుష్యాన్ని తగ్గిస్తూ మరో కొందరికి ఉపాధి కలిగిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు సుధాకర్.
ప్రభుత్వ కార్యాలయాల్లో లేదా ప్రైవేట్ కార్యాలయాల్లో ఎక్కడైనా సరే సంబంధిత పేపర్ స్టోరేజ్కి ఫైల్స్ ఉపయోగిస్తుంటారు. ఎందుకంటే అలా చేయడం వలన ఆ స్టోరేజ్కి సంబంధించిన వివరాలన్నీ ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. ఈ స్టోరేజ్ చేసే ఫైల్స్ ఎలా తయారు చేస్తారు అనే విషయాలపై local18 ప్రత్యేకంగా కవర్ చేసిన వివరాల్లో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఫీల్డ్ చూస్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాసెస్ ద్వారా నేను ఏంటంటే ఒక కనీసం ఒక 25 నుంచి ఒక 30 మంది వరకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే నేను కేక్ బేసెస్ కానీ లేకపోతే ఫైల్స్ కానీ అసలుతోని బాక్స్ ఫైల్స్ కానివ్వండి, స్వీట్ బాక్సెస్ కానివ్వండి, ఇటువంటి వస్తువులు తయారు చేయడానికి ఈ వట్టలు అనేవి ఉపయోగించడం జరుగుతుంది. హార్డ్ బోర్డ్ అనేది కంప్లీట్గా ఏంటంటే మన పేపర్ ప్లేట్ల నుండి తీసుకున్న వేస్టేజ్తోని మనం హార్డ్ బోర్డ్ తయారు చేయడం జరుగుతుంది. ఈ పేపర్ ప్లేట్ కుట్టిన తర్వాత ఏదైతే వేస్టేజ్ ఉంటుందో ఆ వేస్టేజ్ను ముందుగా మనకు కొంతమంది కలెక్ట్ చేసుకుని వచ్చి మన దగ్గర తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీని పల్ప్ మొత్తం వాటర్లో వేసి ఆ పల్ప్ అనేది గ్రైండ్ అయిపోయి పల్ప్ తయారవుతుంది. దాని తర్వాత ఏమవుతుంది, దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ప్లాస్టిక్ ఒకవైపు, పల్ప్ ఒకవైపు వెళ్ళిపోతుంది. దాని నుండి సెకండ్ ప్రాసెస్గా వెళ్ళిపోతుంది. మనం చూపెడతాను ఒకసారి. వేస్టేజ్ ఉంటుంది, పేపర్ ప్లేట్ వేస్టేజ్ మన ప్లేట్లు కొట్టే వాళ్ళ దగ్గర నుండి ఒక అతను కలెక్ట్ చేసుకొని మన దగ్గర తీసుకొని వచ్చి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మనము ఈ వాటర్లో వేసి గ్రైండ్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఈ మొత్తం గ్రైండ్ మిక్స్ అయిపోయి తర్వాత మొత్తం కంప్లీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ ప్లాస్టిక్ డివైడ్ అయిపోతుంది. కంప్లీట్గా డివైడ్ అయిపోయిన తర్వాత దాన్ని వదిలిపెట్టిన తర్వాత ఏదైతే ప్లాస్టిక్ ఉంటుందో ఆ ప్లాస్టిక్ అంతా తీసి పక్కకి వేయడం జరుగుతుంది. ఈ సైడ్ ఇదంతా ప్లాస్టిక్. దీన్ని కూడా సెకండ్ ప్రాసెస్ వేరే విధంగా చేయొచ్చు అనుకోండి. రిలీజ్ అయిపోయిన తర్వాత ఇది ఆ ట్యాంక్లో పల్పు ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. దాని నుండి ఇప్పుడు అక్కడ మిక్స్ అయిందంతా అక్కడ వదిలిపెట్టిన తర్వాత ఈ ట్యాంక్లోకి వస్తుంది. ఈ పల్పు ట్యాంక్లోకి వచ్చిన తర్వాత దీన్ని లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది. పైనకి లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది. ప్లస్ దీని తర్వాత ఆ మిషన్ నుండి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అట్ట నుండి ఏదైతే ఈ అట్ట ప్రెస్ అయిపోయిన తర్వాత అదే వేస్టేజ్ వాటర్ అంతా వన్ సైడ్ రీసైకిల్ అవుతూ ఉంటాయి. మళ్ళా మిగిలిన పల్పు కూడా దీంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఇలా బయట ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత పేపర్ కాస్త లోపలికి వచ్చిన తర్వాత అది ఫిల్టర్ అయి ఈ మిషన్ వద్దకి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ వ్యక్తి ముందుగానే సెట్ చేసుకున్న సైజులో వాటిని కట్ చేసుకొని సుమారు అరగంట పాటు ఈ షీట్ ని ఎండలో ఎండబెడతారు.
అట్లా తీసిన తర్వాత ఈ విధంగా డ్రై చేసుకోవడం జరుగుతుంది. షీట్ వేసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత దీన్ని కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని అన్ని కలెక్ట్ చేసుకొని క్యాలెండరింగ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత కంప్లీట్ డ్రై అయిన తర్వాత ఉన్న వాటితో ఇట్లా క్యాలెండరింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే బోర్డు అనేది ఫినిషింగ్ వస్తుంది, గట్టి, ఎందుకంటే అణిగినట్టు గట్టిగా అయిపోతుంది. ఇది బాక్స్ ఫైల్స్ కానీ ఈ విధంగా మనం తయారు చేస్తూ ఉంటాం. ఈ ఆఫీస్ ఫైల్స్, బాక్స్ ఫైల్స్ ఇవన్నీ మనం తయారు చేయడం జరుగుతుంది. దీనివల్ల ఒక కొన్ని రకాల వస్తువులు మనం తయారు చేసుకోవచ్చు. అవి పేపర్ ప్లేట్స్ కానివ్వండి, లేకపోతే మన office files, box files, cake bases, ఇట్లా మన గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే ఇతర బుక్ బైండింగ్స్ వాటికి సంబంధించి కూడా దీన్ని వాడుతూ ఉంటాం.
ఈ ఎస్ఆర్ఆర్ ఇండస్ట్రీలో సుమారు 25 మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు.
నా పేరు అనుష, మాది ఎస్ఆర్ఆర్ ఇండస్ట్రీ. గత 5 సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో మేము ఉపాధి పొందుతున్నాము. నాతో పాటు ఇంకో 25 మంది మహిళలు కూడా ఉపాధి పొందుతున్నారు.
ఎవరన్నా కావాలనుకుంటే మా నంబరు 8096249000కు సంప్రదించవచ్చు. గవర్నమెంట్ ఆఫీస్ కానీ లేకపోతే ఈ ఏరియాలో ఉన్న గవర్నమెంట్ ఆఫీస్ కలెక్టర్ గారికి కొంచెం చర్యలు తీసుకొని ఇటువంటి ఉపాధి ద్వారా చాలామందికి ఉపాధి కల్పించడం జరుగుతుంది. చాలామందికి వివిధ రకాల అవకాశాలు.